హల్లెలూయా. ప్రైజ్ the lord అండి. అందరికీ వందనములు. Welcome to another good day in the precious name of Jesus Christ. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ రోజులో నీకు దేవుడు ఆయన తన ఊపిరిలో మన జ్ఞాపకంలో ఉంచుకున్నందుకు మోకరిల్లుదామండి. వేకువనే ఆయన ముఖ దర్శనము చేసుకుందాము. మనము మన జీవితంలో చేసేటువంటి అన్నిటికంటే ఉత్తమమైన పని ప్రతి ఉదయ సాయంత్రములు దేవునితో గడపడం, వేకువనే ఆయన ముఖ దర్శనము చేసుకోవడం, మన రోజు ప్రారంభమవుటకు ముందుగానే, అలాగే అన్నీ గడిచిపోయిన తర్వాత సమస్త పనులు చక్కబెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థించుకొని మరలా ఆయనకు కృతజ్ఞత తెలిపి రోజును ముగించడం నిజంగా మానవుడు చేయు అతి ఉత్తమమైన పనుల్లో ఇది మాత్రమే ఇది మాత్రమే ఎన్నతగినదండి. ఆ తర్వాత భూమి మీద జరిగే ప్రతి పని కూడా, సూర్యుడి కింద జరిగే ప్రతి పని కూడా, ప్రతి ప్రయాస కూడా ఒకడు గాలికై ప్రయాసపడినట్లని వాక్యం సెలవిస్తున్నది. కనుక ఒక మంచి పనిని, ఒక ఉత్తమమైన పని, ఒక ఉత్తముడితో గడపడానికి మనము మన హృదయము సిద్ధపరచుకొని ఆయన సన్నిధిని సాగిలపడదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీ బంగారు పాదములకు వందనాల స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. పదివేలలో అతి కాంక్షణీయుడా, షారోను పొలములో పుష్పమా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, మిమ్మల్ని చూడాలని, మిమ్మల్ని దర్శించుకోవాలని, మీ ప్రేమలో నిలిచి ఉండాలని ప్రభువా నా ప్రాణం ఆశిస్తున్నదయ్యా. నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా ఈ వేకువనే ప్రభువా నీ కొరకు నా ప్రాణం తృష్ణగొనుచున్నదయ్యా, నిన్ను దర్శించుకొనుటకు అయ్యా అంటూ నాయన మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నా ప్రతి ఒక్క బిడనయ్యా పేరు పేరున మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. బలపరచని లేవనెత్తండి తండ్రి, మరింతగా వారిని మహిమలోనికి తండ్రి నడిపించండి. పరిశుద్ధాత్ముడా, అన్ని విషయముల యందును మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామయ్యా. ఇదియే మీ చిత్తమై ఉన్నది ప్రభా. తండ్రి ద్వారా మీరు మాకు అనుగ్రహించినటువంటి ప్రతి ఈవిని బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అలాగే ప్రభా మాకు జ్ఞానమును దయచేయండి ప్రభా. ప్రతిదానికి సరిహద్దులను దయచేసిన దేవుడవు ప్రభా. సృష్టి అంతటికి హద్దులను సరిహద్దులను నిర్ణయించి దాని దాని సరిహద్దుల ప్రకారము దాని దాని విధుల ప్రకారం నడుచుకున్నట్టుకు జ్ఞానం ఇచ్చి నడిపించుతున్నావు ప్రభు. అలాగే మాకును ప్రభా మీరు ఇవి చేయకూడదు, ఇవి చేయవలెను అని నిర్ణయించున్నారు ప్రభు. మేము వాటిలో నిలిచి ఉండుటకు సహాయం చేయండి ప్రభు. నీ ఆజ్ఞల్లో ప్రభు నిలవబడి వాటిని కొనసాగించుటకు జ్ఞానం అనుగ్రహించండి. కుడికైనను ఎడమకైనను తొలగిపోక త్రొట్టులు కొన్నట్లుగా మా పాదములను నీ ఆజ్ఞలందు స్థిరపరచండి తండ్రి. మీరు నియమించినటువంటి కట్టడలను ప్రభువ మేము మితిమీరినప్పుడు, వాటిని పెడచెవిన పెట్టినప్పుడే తండ్రి మా జీవితంలో అనర్థాలకు చోటు ఇచ్చిన వారంగా ఉంటున్నాము. శోధనలో పడిపోయే వారిగా ఉంటున్నాము, కృంగిపోయే వారిగా ఉంటున్నాము. కనుకనైనా జ్ఞానము గలవారమై ప్రభ ప్రవర్తించుటకు సహాయము చేయండి తండ్రి అంటునైనా ఈ ఉదయం తండ్రి ఆశపడుతున్న ప్రతి ఒక్కరికి తండ్రి మెండైన ఆశీర్వాదములు, మెండైన జ్ఞానము, మెండైన వివేచనను దయచేయండి తండ్రి. మీ యొక్క కట్టడలను అనుసరించకుండా వారి చిత్త ప్రకారం వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొని శరీరాశ, నేత్రాశ, జీవపు డంబులకు తావిచ్చి ప్రభువ సొంత జ్ఞానమును ఆధారం చేసుకొని ఎన్నోసార్లు మీ కట్టడలను మీరారు ప్రభువ. ఇశ్రాయేలు మా పితరులు చేసినటువంటి తప్పిదములు ప్రభువ మా జీవితాల్లో జరగకున్నట్లుగా అనుక్షణము వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము సరిదిద్దుకునే భాగ్యము దయచేయండి. అయా, ఈ రోజంతట్లో నీ కృప, నీ బాహుల్యము, నీ బాహుదల తోడుగా నడిపించండి ప్రభు. ఆయురారోగ్యాలు దయచేయండి. అనారోగ్యంలో ఉన్న వారందరినీ లేవనెత్తండి ప్రభు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం దయచేయండి. ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి. నోరు తెరిచి మాట్లాడుతున్నప్పుడు జ్ఞానముతో నోటిని నింపండి ప్రభు. వారి హృదయాల్లో సంతోషము పొంగునట్లున మీ యందు ఆనందము తండ్రి మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు వారి హృదయంలో ఏలును గాక. శాంతి సమాధానము వారి గృహములను ఏలును గాక. చిన్న బిడ్డలు, యవన బిడ్డలు స్కూల్స్కు, కాలేజెస్కు వెళ్తుండగా వస్తుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. విద్యను, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యమును దయచేయండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న బిడ్డలకు తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మెండైన జ్ఞానం ఇచ్చి నడిపించండి. కుటుంబాలన్నింటినీ చక్కగా స్థిరపరచండి. భార్యాభర్తల మధ్య ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం చేసి కుటుంబము పరలోకము వలె వర్ధిల్లింపచేయమని ప్రభువ. భార్యాభర్తల మధ్య ప్రేమ, శాంతి, సమాధానం లోపించి డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలు అయ్యా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. మీ మీరే ప్రభువ వారికి నూతన హృదయం దయచేసి స్థిరపరచండి తండ్రి. ఉదయం నుంచి సాయం సమయం వరకు పను పాటలన్నింటిలో తోడుగా నడిపించమని మీ యందు విశ్వాసం వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.